ఇట్లనేనట ఒక మనిషి 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయిన ఆయనకు కొడుకుండా. ఆ రోజు సూర్యునికి నీళ్ళు పోయింది, ఆడు తిండి తినకపో నీళ్ళు తాగకపో స్నానం చేసి పూజ చేసి సూర్యునికి నీళ్ళు పోయింది, సూర్యుని దర్శనం తీసుకోండి, అటు తిండి తినకపో నీళ్ళు తాగకపో. ఆనకాలం సూర్యుడు కనిపించకుంటే పొద్దున్నాక ఉపాసం ఉంటుండే. సూర్యుని దర్శనం అయితేనే అది నీళ్ళు అన్నం తాగుతుంది తింటుండే. అయితే సూర్యుడు ఒక్కడ పొద్దున్నాక కనిపించకుంటే పొద్దుకి ఒక్కటే టైం తింటుండే. అయితే అని కొడుకుది లగ్గమైంది, కోడలు వచ్చింది. కోడలు హుషారుండే, కొంచెం మూఢనమ్మకాల నుంచి బయటపడిండే. అది చూస్తుండే ఆ ముసలోంది ఆరోగ్యం చెడిపోయింది. అది ముందే తాకట్లేదు అలా ఉపాసం ఒక్క పొద్దులుంటే అది ఎట్లా ఉంటాడు ఇక? ఒక్కొక్క నాడు ఒక్కొక్క నాడు తినకరిపోతే అది బేమారి పడిపోయింది. ఆమె ఆ కోడలు అంటే అది అంత ఏం పెట్టుక చేయండి ఇది, అరే నువ్వు ఇక కింద నీళ్ళు వస్తే సూర్యునికి పోతాయా నీకు? అరే అనబట్టే నీకు నువ్వు నన్ను నువ్వు నాకు నేర్పుతున్నాను, నిన్న చిన్నాను నువ్వు నాకు నేర్పుతున్నా, నీ తల్లిదండ్రులు ఇదే సంస్కారం ఇచ్చినా నీకు. అది ఆడి బెదిరి. అరే లే నీకోసం చెప్తున్నా భయ్, నీ ఆరోగ్యం చెడిపోతున్నది ఒక పొద్దులు పట్టి పట్టి, అందుకు నీకు చెప్తున్నా సూర్యుడికి ఈడికే నీళ్ళు పోతే పోవు. ఏ పోతే అనబట్టి నీకేం తెలుస్తా అనబట్టి, నీకు తెలుస్తా అనబట్టి పోతే అనబట్టి. నా పని నాకు చేయని, నా భక్తి నాకు చేయని, నువ్వు చేస్తే చేయకపోయినా నాకే నా భక్తికి అడ్డం రాకు అంటున్నది. కానీ అనబట్టి ఒక నా ముసలో వ్యవహారం వాడా మంతాల వాడా మంతాల వాడి అరే కోడలు అనబట్టే నీళ్ళ ఆ కోడలు తెచ్చింది నీళ్ళు, అడు చేతితో వంట అంటే అది మంత కింద పోసిచ్చింది నీళ్ళు, అది అయిపోయింది. అరే తిని చేతులు దారిపోయిందో ఏమో మరి ఆ నీళ్ళైతే కింద పడిపోయింది, ఇంకా పోయింది అటే అయింది. అరే నీళ్ళు దాటున్నా కదా మళ్ళా నీళ్ళు తెచ్చే గిలాసు మళ్ళా చేతులు దాపేట అది కిందనే పోసి ఇచ్చింది, మళ్ళా పోయింది. అరే ఇది అరే అరే ఇది ఎంత కథ దీన్ని అన్నబట్టి ఇది ఇది దీని పని ఎట్లున్నా అంటే ఆ కొడుకు వచ్చినప్పుడు కొడుకు చెప్పబట్టే అరే నా కోడలికి ఇట్లా చేసిందా నీళ్ళు అంటే నీళ్ళు కూడా నాకు ఇష్టం లేదనబట్టే పొద్దున్న దాకా గుటగుట ఉన్నా కానీ నాకు నీళ్ళు పోస్తలేవటే అవి మంట కింద పోసి ఇచ్చింది అనబట్టే. అప్పుడు పిల్లలకు వెళ్తే అరే అదే నువ్వు బాపకు నీళ్ళు ఇవ్వలేదా అంటే, అరే ఏమి ఇస్తావు మీ బాపనే ఈడ వస్తే సూర్యుడికి పోతే నీళ్ళు అంటే కింద పోతే ఆయన మీ బాప నోట్లకు పోవా?
ఈడ పోసిన నీళ్లు సూర్యుడికి పోతున్నాయి, మరి మంచం కింద ఆయన దగ్గరనే పోసినగా మంచం కింద పోస్తే ఆయన నోట్లవా
నోట్లోకి పోతుంది.
అంటే ఇవన్నీ మూఢనమ్మకాలే. ఇంకా కూడా మన మందిరం ఇంకా మూఢ నమ్మకాలు పోతే తులసికి నీళ్ళు పోతుడు పోలే, ఇంకా పోయినా ఉద్బత్తులు పెట్టుడు పోలే, బొట్లు రాసుకున్నాడు పోలే. మన బొట్టు అయితే ఓ రాసుకోరు కానీ నాకు చూస్తా నేను, కానీ వేరే ఇట్లా బొట్లు పూసుకుంటారు ఇట్లా చెవులకు కళ్ళకు యాడంటే అని పూసుకుంటారు.
గ్యారంటీ అన్ని, గ్యారంటీ అన్ని.
పూసుకునే అర్థం కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకు పూసుకుంటున్నాం ఇది, దీని అర్థం కూడా వాళ్ళకి తెలియదు, కానీ పూసుకున్నాడు పక్క.
ఇప్పుడు ఇంట్లో రెండు మాలలు వేస్తున్నారు.
అందుకు ఇవన్నీ మూఢనమ్మకాలే. దేవుడన్న మాటనే మూఢనమ్మకము. అందుకు దేవుడు ఉంటే ఆయన కోసం చెయ్యు, అది లేనే లేదు ఆయన కోసం ఏం చేస్తావు? దేవుడు ఉంటే పూజ చెయ్యు, దేవుడు ఉంటే నామం తలు. అది లేనే లేడు ఏ నామం తలుస్తావు? అది లేనే లేడు ఏ పూజ చేస్తావు? ఇట్లాంటి లోకులకు బాగా కోపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఒకటే వరకే చేరిండ్రు. మన గురువు మాట చెప్పింది అదే వరకే చేరింది, కానీ లోకులది ఊలది ఇంటలేదు. అది ఎట్లా తెలాలనికి? అందుకు మన జ్ఞానం ఉన్నా కానీ ఇంకా లోకులు తినాల, అప్పుడు మనకేమన్నా అర్థమవుతుంది. ఏ మంది తినద్దు మనది తినద్దు అట్లా అయిపోయింది. అట్లా గురువులలో గట్టిగా కట్టేసుకున్నారు.
అంతే నడుస్తున్నది.
మరి అన్నది కళ్యాణం అయ్యేదిగా.